జనవరి 29వ తేదీ brahmamudi serial ఎపిసోడ్లో కావ్య ఆఫీస్కు పోవాలని నిర్ణయం తీసుకుంటుంది. రాజ్, శ్వేత రిలేషన్ ఏంటో తెలుసుకునేందుకు కావ్య ఆఫీస్కు వెళ్ళాని డిసైడ్ అవుతుంది. ఇంట్లో వాళ్లను అడుగుతుంది. దానికి ధాన్యలక్ష్మి రచ్చ చేస్తుంది. దీంతో అపర్ణ సపోర్ట్ చేస్తుంది. ఆఫీస్కు వెళ్ళమని చెప్తుంది. జనవరి 30వ తేదీ brahmamudi serial ఎపిసోడ్లో కావ్య ఆఫీస్కు వెళ్లడంతో అనామిక రగిలిపోతూ ఉంటుంది. దీంతో కళ్యాణ్ దగ్గరకు వెళ్ళి నువ్వు కూడా ఆఫీస్కు వెళ్ళమని చెప్తుంది. నాది బిజినెస్ మైండ్ కాదు, నేను వెళ్ళను అని చెప్తాడు. మరోవైపు కావ్యను ఆఫీస్కు తీసుకుపోకుండా ఇంటి ముందే వదిలేసి వెళ్ళిపోతాడు రాజ్. జనవరి 31వ తేదీ brahmamudi serial ఎపిసోడ్లో కావ్య క్యాబ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. అపర్ణ చూసి ఏమందని అడుగుతుంది. దీంతో నా కారులో పొమ్మని చెప్తుంది. కావ్య అపర్ణ కారులో దర్జాగా ఆఫీస్కు పోతుంది. అది చూసి రాజ్ షాక్ అవుతాడు. ఆ తర్వాత రాజ్ బలవంతంగా కావ్యకు డిజైనర్ పోస్ట్ ఇస్తాడు. అనంతరం రాజ్కు శ్వేత నుంచి కాల్ రావడంతో వెళ్ళిపోతాడు. కావ్య కూడా ఫాలో అవుతూ పోతుంది. ఫిబ్రవరి 1వ తేదీ brahmamudi serial ఎపిసోడ్లో కావ్య ఆఫీసు నుంచి డల్గా వస్తుంది. అనామిక వచ్చి కాశ్మీరీ పులావ్ నేర్పించమని అడుగుతుంది. దీంతో కావ్య ఏమీ మాట్లాడకుండా లోపలికి వెళ్ళబోతుంది. ఇంతలో అనామిక వచ్చి రచ్చ చేస్తుంది. కావ్య అక్క అడిగిన నేర్పించవా అంటూ అరుస్తుంది. కావ్యకు ఓపిక నశించి తను కూడా అరుస్తుంది. ఇంతలో ధాన్యలక్ష్మి వస్తుంది. మరోవైపు అపర్ణ కూడా వస్తుంది. గొడవ పెద్దది అవుతుంది. ఫిబ్రవరి 2వ తేదీ brahmamudi serial ఎపిసోడ్లో కావ్యను వదిలించుకోవడానికి రాజ్ కారణాలు రాస్తానని చెప్పి బోర్డు దగ్గరకు వెళ్తాడు. అక్కడ కావ్య తప్పుల గురించి రాయడానికి ఆలోచిస్తూ ఉంటాడు. కావ్య రాయమని చెప్తుంది. రాజ్ ఓ 3 కారణాలు రాస్తాడు. చెప్పిన మాట వినవు, ప్రతి విషయంలో నువ్వే పై చేయిగా. ఫిబ్రవరి 3వ తేదీ brahmamudi serial ఎపిసోడ్లో కావ్య కోసం స్వప్న మేకప్ సామగ్రిని 70,000 రూపాయలు ఖర్చు చేసి మరీ తెప్పిస్తుంది. అది కూడా రుద్రాణి క్రెడిట్ కార్డు మీద. కాసేపు రుద్రాణి ఫీల్ అవుతుంటే నా కోడలి ఖర్చు నేను ఇస్తాను అంటూ అపర్ణ చెప్తుంది. దాంతో రుద్రాణి కాస్త రిలీఫ్ ఫీల్ అవుతుంది. మరోవైపు స్వప్న కావ్యను మెడ్రన్ లుక్లోకి మార్చేస్తుంది. ఇంట్లో వాళ్ళు చూసి బాగుందని చెప్తారు. ఇక అదే లుక్తో కావ్య ఆఫీస్కు వెళ్తుంది. అక్కడ రాజ్ కావ్యను చూసి షాక్ అవుతాడు. మరోవైపు శ్వేతకు కావ్య ఎదురుపడుతుంది.